యుద్ధం మిగిలేవున్నది ఆర్మూరులోనా సిద్ధమ్మన్నాడు మన రాకేశ ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా సిద్ధౌగం సిద్ధం గమ్మన్నాడు మన రాకేశ ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు అభివృద్ధిని పోరి నేలన నేల నీ సింధు ఇవి రాసుకో సరిగ్గా తీసుకొని గొమ్మల పెన్షన్ రాదు మళ్ళీ ఎన్నికలే కార్యక్రమం అనుకున్నాం గొమ్మల పెన్షన్ రాదు పెన్షన్ వచ్చినాక ఇల్లు ఇస్తారు కాబట్టి దయచేసి ఇది ఊళ్ళో నిత్యనే ఉంటుంది కాదు ఇద్దరు కూడా ఆఫీసర్స్ వచ్చిన రోజు ఒకవేళ పని ఉన్నా ఏదైనా ఉన్నా కానీ పని బంధు పెట్టుకొని చుట్టారెడ్డి కదా ఒకవేళ చెడు కార్యక్రమం జరుగుతుంది తప్ప మంచి కార్యక్రమం కూడా పెళ్ళిళ్ళకు దావతులకు దానికి కాబట్టి చాలా జనవరి నుంచి పెన్షన్లు కూడా స్టార్ట్ అవుతాయి దసరా నుంచి పెన్షన్ కార్డులు ఇల్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి మరే గవర్నమెంట్ పది లక్షలు ఇల్లు అంటున్నారు మొన్న దాకా నాలుగు లక్షల ఇరవై ఐదు అన్నారు మొన్నటి దాకానేమో స్థలాలు ఉన్న వాళ్ళకు ఐదు లక్షలు అన్నారు మరి నిన్న నుంచి గవర్నమెంట్ చేయాలని అనుకున్నారు స్థలాలు లేని వాళ్ళకు కూడా స్థలాలు లేని వాళ్ళకి కూడా స్థలాలు గురించే ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్ కాబట్టి తొందర పదకొండు ఈ పదకొండు పదకొండు సంవత్సరాలు ఎట్లయితే బంగ బంగపడ్డరో ఇప్పుడు కొంత ఒక నెలనే అటెండ్ అవుతుంది కానీ అచ్చులు మాత్రం పక్క ఒక నాలుగు ఎక్క పక్క వస్తాయి కానీ మాక్సిమం నాకు తెలిసి మాకున్న రిపోర్ట్ ప్రకారం ఆరుమూరు నియోజకవర్గంలో ఎనభై ఏడు గ్రామాలు ఉన్నాయి ఎనభై ఏడు గ్రామాలలో గవర్నమెంట్ అన్నట్టు కాన్సెన్సీకి ఏడు వేలు అయితే మూడు వేల ఐదు వందలు వందలయినా మూడు వేల ఐదు వందలు ఇచ్చిన మంది వస్తాయి మళ్ళీ ఏడాది అంతకు వస్తాయి కాలు ఒకటే సరితే ఇంకా మ్యాక్సిమం ఇల్లు లేనరు ఉండరు ఇక ఆడన్న కూడా ఒకటి కాదు కూలిపోయే దసరి ఇల్లు ఉండదు లేకపోతే ఇల్లు ఏదో టమాటా ఆడబడి ఉండదు అది మళ్ళీ ఏడాది మళ్ళీ మూడేళ్ళ నాటికి మళ్ళీ కూడా కూడిపోయి కాబట్టి వాళ్ళు ఈ పోగరగాలి చెప్పిన మాటలు నమ్మకం మళ్ళీ ఇల్లు వేయాలని నేనే రేషన్ కార్డు ఇవ్వాలని నేను పెన్షన్ ఇవ్వాలని నేను వాళ్ళని ఎప్పుడు రేవంత్ రెడ్డి ఇవ్వాలని కరెక్ట్ రేవంత్ రెడ్డి ఇస్తాడు నాకు రేవంత్ రెడ్డికి నరేంద్ర మోడీ ఇస్తాడు శాంక్షన్ చేయాలని లైలాపూర్ ఫోటోలు కూడా పెట్టి పంపించింది ఇంకా వారం పది శాంక్షన్ ఏం చెప్తున్నాం రేపు సర్పంచులు జాగ్రత్తగా ముఖ్యమల్లో మీరు అనుకుంటున్నారు సార్ మా ఊరోడు మా మరవి మా చుట్టపోడు మా కులపోడు మా గల్లోడు ఆడికి కుర్చేది ఏమన్నా సరే అడిగి ఏ విషయం సరే ఇటు అనుకున్నాను ఒక దరిద్రం పడుతుంది ఊళ్ళో ఇప్పటికే పదకొండేళ్ళతో ఇల్లు కట్టిర్రా కట్టిండ్రా సర్పంచ్ ఊర్లో లేరా లేరాహా లేరా గవర్నమెంట్ కట్టించింది ఇల్లు మరి ఏం చేసి సర్పంచ్ గారు ఎంపీటీసీ గారు ఎడిపోయాడు ఎటువేడు ఎంపీటీసీ గారు ఎమ్మెల్యే గారు ఎడిపోయాడు అదే కొద్దిగా కొద్దిగా గుణం ఉన్న రీతి ఉన్న పోటేసి ఓటేసేటప్పుడు ఆ పే పేల కార్ఖాన షాట కింద ఐదు వందలు పెట్టి అది లంగా పెట్టుకోట్టు ఆ కింద పెట్టు రెండు రూపాయలు రెండు నోట్లు అన్నా కింద పెట్టు శివాజీ బిడ్డల కట్ట కింద పెట్టు ఆ లంగా కొద్దిగా లంగా తొందరనే అత్త దగ్గరికి కాబట్టి ఒకరే చెప్తున్నా ఇస్తారన్న కొంత ధర్మంతో ఉన్నారు కొద్దిగా నిజాయితీలు ఉన్నవి మంచి రోజులు వచ్చినాయి అందరం కలిసి ఒకరి కష్ట సుఖాలు ఒకరు మర్చుకుందాము ఇండ్లు పెంచులు రేషన్ కార్డులు రోడ్లు డ్రైనేజ్లు అన్ని వేసుకుందాం ఇక మంగాపూర్లో అయిపోయింది పైన ఐదు ఇండ్లు పదకొండు ఏళ్ళ పంచక ఇప్పుడు పంచుకున్నాం కర్త పంచచ్చు కట్టకు దానికి వస్తాం కాబట్టి చెప్తున్నా ఇప్పుడు వచ్చే సర్పంచ్ ఎలక్షన్లు స్థానిక సంస్థ రంగంలో ఎంపీడీస్ కానీ పిహెచ్ కానీ కొద్దిగా నాకు సహకరితోని కొద్దిగా నీటి నిజాయితీలోని కొద్ది గుణం మంచి ఉండని ఎన్నుకుంటే మీరు నా తలు నా రోజులు అడిగేస్తాడు నేను యాడికి రామ్మంటే అడిగిస్తాడు ఆ హైదరాబాద్ నుండి మనం మూడు రోజులు ఉంటాడు ఇట్లా చెక్లే చెక్లే మొత్తం మొత్తం గతి ఇలా మొత్తం తీసుకొస్తాం చెక్లు సర్పంచ్ అయ్యా అంటే ఆ కాలేజీలో పొద్దుగా మా మర్రి దాడుతుంటది మా మీద వాళ్ళ దొరుకుతుంది అనుకుంట రోజు తిరిగి నాకు ఎట్లా కాబట్టి పిల్లలు నేను చెప్పినోడి నాకు సహకరించోడి నేను కూడా నన్ను అంటుందని చెప్ప మీకు ఆ ఊర్లో మీరు అందరు ఎవరైతే ఒప్పుకుంటారు వారికి ఓటు చేయబడ్డాను ఏదేడు ఏడు పనికి పని కాను తీసుకెళ్తున్నాను నేను చెప్పాను కాబట్టి స్థానిక సంస్థల రెండోది ఇప్పటి నుంచి కానీ ఇంటి యజమాని పేరు ఇక్కడ పేరు ఉంటుంది అతని పేరు అతని ఆ నెంబరు మొబైల్ నెంబరు అతని నెంబర్ ఉంటుంది ఉంటది ఇవ్వది ఈ చిప్పున్న చూడు ముందే చెప్తున్నా అందరి సరిగా ఇప్పుడు వచ్చారు కాబట్టి ఈ చిప్ ఏదైతే ఉందో చిన్నది ఒడుకలది ఇంట్లో భర్త ఉంటేనేమో ఆ భర్త డీటెయిల్స్ బాగా ఇట్లా ఇట్లా పెట్టగానే అయిపోతుంది కార్ ఇట్లా పెట్టగానే మీ ఇంట్లో ఎంత మంది ఉన్నారు ఏమైంది చెప్పారు వయసు ఎంత ఉన్నది వాళ్ళకి ఆరోగ్యం ఎట్లున్నది అలా అందవైపేలున్నారా ఇంతకుముందు చిత్ర గుర్తులు అంటున్నారు అది చిన్న చూసినా చిన్నప్పుడు నాటకాలకి ఇట్లుంటున్నాయి ఏమధర్మరాజు చిత్ర గుర్తులు కాబట్టి ఇప్పుడే రాపించుకోండి మళ్ళీ నేను తేడా ఈ కార్డులు మళ్ళీ మళ్ళీ రావు ఇప్పుడు రెండు రకాల కార్డ్స్ వస్తున్నాయి ఒకటేమో ఒకటి ఒకటేమో ఊర్లోళ్ళకు రెండోళ్ళ కంటే మెడ నిండా బంగారం ఉండి భూమి ఉండి కార్లు ఉండి భూమి కారు అది ఒకటి ఆర్సిసి బిల్డింగ్ పెద్ద మేడలు ఉండే కదా ఆళ్ళ దగ్గర ఉన్నారండి అంటే ఆళ్ళు